Rangareddy district, Zaheerabad division, Nyalkal mandal. ఇది black top road. Black top నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. మనకు 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Pure black soil area, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, clear title, square bit. మనకి ఏంటంటే ఇది 15 లాక్స్ అంటున్నారు లంసమ్గా. 20 గుంటకి 15 లాక్స్ అంటున్నారు లంసమ్గా. అర్జెంట్ సేల్ ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. వాళ్ళకి అప్పులు ఉన్నాయి కాబట్టి అర్జెంట్గా అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే National 161B 4 line sanction రోడ్కి జస్ట్ మనకు third bit. National 161B 4 line sanction రోడ్కి జస్ట్ మనకు థర్డ్ బిట్ ఉంటుంది ఈ ల్యాండ్. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు నారాయణఖేడ్ బీదర్ అయితే 161B 4 line sanction road వస్తుందో, నియర్ బై వర్క్ కూడా నడుస్తుంది. దానికి ఆనుకుని ఉంటుంది. ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ కూడా కలిసి వస్తాయి. హైదరాబాద్కి మనకి జస్ట్ 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన NH 65 Mumbai highway 20 kilometer డిస్టెన్స్లో అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు near by industries, NIMZ, National Investment Industrial Manufacturing Zone NIMZ కూడా జస్ట్ నియర్ బై ఉంటుంది మనకు. జస్ట్ నిమ్స్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఏంటంటే మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఇది ఏంటంటే 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. 15 లాక్స్ లంసమ్ చెప్తున్నారు. ఇంకా లైట్గా స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. Pure red soil area, title మొత్తం క్లియర్గా, పేపర్ అంతా 54 నుంచి ఖాసరా పహాని, ఆర్ఓఆర్, ఈసీ, సెల్లిట్ కాపీస్ అంతా క్లియర్గా ఉన్నాయి. ఇలా మొత్తం చూసుకుంటే సర్వే మ్యాప్ కూడా అంతా చేసింది. సర్వే కూడా చేసిన తర్వాత దీనికి అక్కడక్కడ బౌండరీస్ కూడా వేసింది ఉన్నది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉంది. మనకి ఏంటంటే ఇలా 20 గుంట ల్యాండ్ సేల్కి ఇస్తున్నారు కాబట్టి అర్జెంట్గా ఉంది ఇది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. ఇమీడియట్ సిట్టింగ్ కూర్చోబెట్టేసి క్లోజ్ చేస్తాను నేను. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో ఇది మన ల్యాండ్. పక్కన చూస్తుంటే ఏదైతే కనిపిస్తుందో ఇది National 161B 4 line sanction work జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ నుంచి జస్ట్ మనకి థర్డ్ బిట్ అవుతుంది. నేషనల్ 161B నుంచి జస్ట్ మనకి థర్డ్ బిట్ అవుతుంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర అర్జెంట్ సేల్, క్లియర్ టైటిల్, రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది.